హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? I hope మీరంతా బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ వీడియో గురించి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట. మార్నింగ్ న్యూస్ పేపర్ చూసిన కాడి నుంచే అసలు ఏంటి అనేది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు కదా. సో దాని గురించి మనం ఈరోజు DSC గురించి వచ్చిన latest updates అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. అందుకంటే ముందు మీలో ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ కనీసం లైక్ కూడా చేయట్లేదండి. మీరు చేసే ఒక చిన్న లైకే ఈ వీడియోని ఇంకొంతమందికి ఫార్వర్డ్ చేస్తుంది కాబట్టి వీడియోని చూసి వదిలేయకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఈ వీడియో మొత్తం మీరు చూడండి, ఓకేనా? యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను అందించడానికే ప్రయత్నిస్తాను. సో అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్స్ అన్నీ మీరు గమనించినట్లయితే DSC గురించి హెడ్డింగ్తో మనకి న్యూస్ పేపర్లు అయితే న్యూస్ రావడం జరిగింది. నిరీక్షణకు తెరపడింది అంటే ఏంటి, మనం ఎన్నాళ్ళు వెయిట్ చేసాం కదా, ఆ వెయిట్ ఇంకా ఆ వెయిటింగ్ ఇంకా అవసరం లేదు, మీకు నోటిఫికేషన్ త్వరలోనే వస్తుందని చెప్పి మనకి న్యూస్ పేపర్లో న్యూస్ ఆర్టికల్స్ అయితే రావడం జరిగిందండి. సో నేను మాకు ఆల్రెడీ నిన్నే ఒక వీడియోలో స్టోరీ చెప్పేయమని నాన్న పులి కథ చెప్పాను కదా. సో చాలామంది ఆ స్టోరీ చూసి నవ్వుకుంటున్నారు, అందులో నీతి ఏంటనే తెలుసుకోలేదన్నమాట. సో అందులో నీతి ఏంటంటే, పిల్లవాడు టూ టైమ్స్ అబద్ధం చెప్పాడండి, అప్పుడు ఫాదర్ వచ్చారు కదా. సో అలానే థర్డ్ టైం కూడా వచ్చినట్లయితే పిల్లవాడు సేఫ్ అయ్యేవాడు, అటు ఫాదరు పిల్లవాడు ఇద్దరే హ్యాపీగా ఉండేవాడు. బట్ అక్కడ అలానే అబద్ధం చెప్తున్నారు అని వదిలేశారు. సో అక్కడ ఏంటి, ఒకసారి అబద్ధమే చెప్పాడు అనుకుందామండి, ఏమైంది, వాళ్ళు ఇంకొకసారి చూస్తే మనకు నష్టపోయేది ఏముంది, లేదు కదా. సో అలానే ఇక్కడ కూడా మనం గత నవంబర్ నుంచి నోటిఫికేషన్ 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 అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నాము, అది రావడం లేదు. మళ్ళీ ఆశలన్నీ కోల్పోతున్నాము, మళ్ళీ ఎక్కడో DSC నోటిఫికేషన్ అని మళ్ళీ చిగురిస్తున్నాయి, మళ్ళీ కోల్పోతున్నాం. ఇలా మనకి జరుగుతూ వచ్చిందనమాట. సో ఈ టైంలో చాలామంది నోటిఫికేషన్ ఇప్పుడు ఎలా ఉండదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంటుంది, అప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది అని చాలామంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టారు ఫ్రస్ట్రేషన్తో. Okay, no problem. So ఏంటంటే నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పా, నోటిఫికేషన్ అయితే పక్కా ఉంటుంది, ఓకేనా? ఎందుకంటే నోటిఫికేషన్ అనేది అసెంబ్లీలో డిక్లేర్ చేయడం జరిగింది, పోస్టుల గురించి అన్నీ మనకి ఎక్కడికెక్కడ అన్ని పకడ్బందీగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి నోటిఫికేషన్ అయితే పక్కా ఉంటుంది గాయస్. బట్ కానీ డిలే అవుతుంది. సో ఈ DSC అనేది డిలే అనేది మనకి అందరికీ అలవాటైంది. చూసుకున్నట్లయితే గతంలో మనం అన్ని చూసుకుంటూ ఉన్నట్లయితే ఎదురు చూపులు అనేది DSCకి ఎప్పుడు కన్ఫామ్గా ఉంటానే ఉంటాయి, ఏ టైంకి జరిగింది లేదు. బట్ ఈసారి ఏంటంటే బాగా ఎదురు చూసామన్నమాట మన సంవత్సరాలు సంవత్సరాలు. సో అందుకనే చాలా మందిలో నిరుత్సాహం అనేది బాగా పెరిగిపోయింది నిరుద్యోగుల్లో. బట్ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఆశలన్నీ ఒక్కసారిగా ఇలా చిగురించాయి. ఎందుకని మనకి చూసుకున్నట్లయితే త్వరలో అంటే ఐదు రోజుల డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు. సో ఐదు రోజులు కదా, లేదా వన్ వీక్ వేసుకోండి. ఈ వన్ వీక్లో మనకి డిఎస్సి నోటిఫికేషన్ అయితే పక్కా రిలీజ్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆర్డినెన్స్ కూడా జారీ అయ్యింది. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి, మనకి డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయడమే. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఏంటంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేస్తుందన్నమాట. ఆ మార్పులు చేర్పుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను ఇక్కడ మీకు న్యూస్ పేపర్ చూపించి దాంట్లో చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే వీడియో ఇంకా ఎక్కువ లెంత్ వెళ్తుంది. సో అందరికీ బోర్ కొడుతుంది కాబట్టి నేను అలా న్యూస్ పేపర్ పెట్టి అందులో మ్యాటర్ చదవకుండా మీకు అర్థమయ్యే వేలో, ఓకేనా, మనం మాట ఎలా మాట్లాడుకుంటామో అలానే అర్థమయ్యే వేలో నేను మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తానన్నమాట. ఓకేనా? ఏంటంటే ఇక్కడ మనకి మామూలుగా మనం అప్లై చేసుకునేటప్పుడు రేపు డిఎస్సికి ఎవరైతే అప్లై చేసుకుంటారో అప్పుడు కొన్ని మార్పులు అయితే తీసుకొస్తుంది అనమాట గవర్నమెంట్ కొత్తగా. గతంలో ఏంటంటే మనకి అప్లికేషన్ ఏం చేసేవాళ్ళం అంటే జస్ట్ మామూలుగా మన ప్రైమరీ డీటెయిల్స్ వరకే ఇచ్చుకుంటూ వచ్చేవాళ్ళం. మన ఈ సర్టిఫికేట్లు కానీ ఇవేమి అప్లోడ్ చేసేవాళ్ళం కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే అలా అప్లోడ్ చేయకుండా ఉండడం వల్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అప్పుడు తర్వాత తర్వాత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి గవర్నమెంట్ ఏం డిసైడ్ అయిందంటే ఫస్టే అప్లికేషన్ చేసే ఫస్టే ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాళ్ళ ప్రైమరీ డీటెయిల్స్ అన్నీ ఒకేసారి గ్యాదర్ చేసుకుంటే నెక్స్ట్ ప్రాబ్లమ్స్ రావు కదా అని చెప్పి ఈ మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఏంటక్క అంటే ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది టూ టైప్స్గా మనకి సబ్మిట్ చేయాల్సి వస్తుంది, పార్ట్ ఏ పార్ట్ బి అనమాట. పార్ట్ ఏలో ఏంటంటే మన ప్రైమరీ డీటెయిల్స్ అన్నీ, అంటే I mean మన పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ క్యాస్ట్ ఇవన్నీ మనకి కావాలి మ్యాండేటరీగా. అలానే ఏంటంటే ఇక్కడ మనం స్కూల్ కేటగిరీ స్కూల్ కేటగిరీ కూడా మనం ఇక్కడే ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. ఓకేనా? చాలా మంది స్కూల్ అంటే మీరు వర్క్ చేసే స్కూల్ ఏమో దాన్ని ఎలా చూస్ చేసుకోవాలి, ఏ స్కూల్ ఏ ఊర్లో ఏ స్కూల్ ఉంటుంది ఏ ఉంటుంది అలా అని చాలా మంది కంగారు పడుతూ ఉన్నారు. నాకు మార్నింగ్ ఒక సిస్టర్ కూడా మెసేజ్ అయితే చేశారనమాట, అక్క నేను ఇవాళ న్యూస్ పేపర్ చూశాను, ఏ స్కూల్కి కోరుకోవాలి ఏంటో నాకు తెలియదు, దాని మీద ఎవరు క్లారిటీగా చెప్పట్లేదు, ఒక వీడియో ఒక వీడియో అయితే చేయండి సిస్టర్ అని చెప్పి మార్నింగే నాకు కామెంట్ అయితే పెట్టారనమాట. ఇక్కడ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, స్కూల్ అంటే స్కూల్ కేటగిరీ అండి, అంతేగాని మనం ఏ స్కూల్లో వర్క్ చేయాలి, పలానా గుంటూరులో ఆ స్కూల్ లేకపోతే పలానా పొన్నూరులో ఈ స్కూల్ అలా కాదనమాట. సో కేటగిరీ అంటే ఇక్కడ ఏంటంటే మున్సిపాలిటీ స్కూలా, మున్సిపల్ కార్పొరేషన్ స్కూలా, జెడ్పీ ఎంపీ స్కూలా, ట్రైబల్ స్కూలా, అలా ఉంటాయి కదా కేటగిరీస్, వాటిని మనల్ని చూజ్ చేసుకోమంటున్నారు. ఓకేనా? సో మేము అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే ఇలా మేము ఆర్డర్స్ ఇచ్చుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు ఏంటి నేను అప్లై చేసేటప్పుడు డిఎస్సికి ప్రిఫరెన్స్ అనమాట. మనం ఆల్రెడీ ఇప్పుడు ఏ నోటిఫికేషన్లో చూసుకున్నా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎక్కడ ఇచ్చుకుంటాం, ఏ పోస్ట్కి ఇచ్చుకుంటాం, సెకండ్ ప్రిఫరెన్స్ ఏ పోస్ట్కి, థర్డ్ ప్రిఫరెన్స్ ఏ పోస్ట్కి ఇచ్చుకుంటాం కదా.
అలానే మేము అయితే అప్లై చేసేటప్పుడు ఏ కేటగిరీ ఫస్ట్ ఏంటి, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి అని అప్లై చేయడం జరిగింది. ఒక్కొక్కళ్ళు రెండు కేటగిరీలో సెలెక్ట్ అయ్యారు, మూడు కేటగిరీలో సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు వాళ్ళని మళ్ళా పర్టికులర్గా మీరు ఏ మున్సిపాలిటీకి వెళ్ళాలనుకుంటున్నారు, లేదా మీరు ఏ కార్పొరేషన్, లేకపోతే ఏంటి ఏ కేటగిరీ చూస్ చేసుకుంటున్నారని సపరేట్గా అప్లికేషన్ పెట్టి అడగడం జరిగింది. బట్ ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా లేకుండా డైరెక్ట్గా మీరు ఏ కేటగిరీకి చేయాలనుకుంటున్నారని చెప్పి డైరెక్ట్గా అడగడం జరుగుతుంది అనమాట. సో ఆ కేటగిరీలో ఆ పోస్టులకు సంబంధించి మనకి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఇదనమాట. నేను అప్లై చేసినప్పుడైతే మాకు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవడం కదా. సో నేను అప్పుడు ఫస్ట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చాను. సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చి మున్సిపాలిటీకి ఇచ్చాను. థర్డ్ వచ్చి జెడ్పీ ఎంపీకి ఇచ్చాను. ఫోర్త్ వచ్చి ట్రైబల్కి ఇచ్చాను అనమాట. సో ఇలా ఆర్డర్లో ఇచ్చుకున్నా. ఇలా ఆర్డర్లో ఇచ్చుకోవడం వల్ల నా ర్యాంక్కి నాకు మున్సిపల్ కార్పొరేషన్లోనూ పోస్టింగ్ వచ్చింది, మున్సిపాలిటీలోనూ పోస్టింగ్ వచ్చింది. I mean posting అంటే నేను సెలెక్ట్ అయ్యాను, రెండు లిస్టుల్లో నా పేరు వచ్చింది. సో అప్పుడు నేను చూస్ చేసుకున్నాను నాకు మున్సిపల్ కార్పొరేషనే కావాలి అని, లేదా మున్సిపాలిటీ కావాలనుకున్నాను మున్సిపాలిటీ. ఇలా మూడు కేటగిరీలో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ కేటగిరీ అని ప్రిఫరెన్స్ తీసుకుని అప్పుడు వాళ్ళ ఆ పోస్ట్లోకి వెళ్ళడం అనేది జరిగిందనమాట. ఈ మూడింటిలో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు వాళ్ళ మూడింటిలో ఆ మూడింటిలో సెలెక్ట్ అయిన వాళ్ళని మీరు ఏ కేటగిరీకి వెళ్తారు, ఈ మూడింటిలో ఏ చూస్ చేసుకుంటారంటే వాళ్ళు అప్పుడు వాళ్ళకి నచ్చింది చూస్ చేసుకుంటే ఆ పోస్ట్ అందులోకి వెళ్ళడం. ఆ తర్వాత ఇలా అలా జరిగిందనమాట మా అప్పుడు. ఓకేనా, నేను మున్సిపాలిటీలో సెలెక్ట్ అయ్యాను, మున్సిపల్ కార్పొరేషన్ రెండింటిలో నా లిస్ట్ వచ్చి నా పేరు వచ్చింది, రెండు లిస్టుల్లోనూ నా పేరు వచ్చింది. నేను మున్సిపల్ కార్పొరేషన్ చూస్ చేసుకున్నాను కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్లో ఏ స్కూల్లో పోస్ట్ ఖాళీ ఉంటే ఆ స్కూల్లో నేను కోరుకోవడం అనేది జరిగింది. బట్ ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రోజు వచ్చిన న్యూస్ పేపర్లో చూసుకున్నట్లయితే ఐచ్ఛికాలు అంటే ఏ కేటగిరీ అనేది మీరే చూస్ చేసుకుంటే ఆ కేటగిరీలోనే మనకి ఉద్యోగం అనేది మనకు వచ్చిన మార్కులు బట్టి, మనకు వచ్చిన ర్యాంక్ బట్టి, మనకు వచ్చుకున్న కేటగిరీని బట్టి మనకి జాబ్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇలా మార్పులు అయితే చేయడం జరిగింది. అంటే గందరగోళం, ఒక్కొక్కరు మూడింటికి సెలెక్ట్ అవ్వడం, ఒక్కొక్కరు రెండింటికి సెలెక్ట్ అవ్వడం, అసలు ఈ గందరగోళం ఎంతో ఎందుకు, వాళ్ళు కోరుకున్న దాంట్లో వాళ్ళకి వచ్చిందా రాలేదా అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ పెట్టింది అని నేను అనుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ మేము అప్లై చేసేటప్పుడు అయితే ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయలేదన్నమాట. జస్ట్ అప్లికేషన్ వరకే పెట్టుకున్నాము. ఆ అప్లికేషన్లోనైనా చెప్పాను కదా మన ప్రైమరీ డీటెయిల్స్, నేను పేపర్ వన్నా పేపర్ టూ అంటే ఎస్ఏనా ఎస్జిటీనా, నెక్స్ట్ లోకల్ డిస్టిక్ ఒకటి, నెక్స్ట్ ఈ పోస్ట్ కేటగిరీ, జస్ట్ వీటి వరకే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అప్లై అప్లికేషన్ సబ్మిట్ చేసాం. ఇప్పుడు ఏంటంటే మీకు పార్ట్ ఏలో మనం స్కూల్ కేటగిరీ మన డీటెయిల్స్ ఇవన్నీ పార్ట్ ఏ కింద వస్తాయి. పార్ట్ బిలో వచ్చి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమంటున్నారు. అంటే ఇప్పుడు ముందుగానే డిఎస్సి ఎగ్జామ్ కంటే ముందుగానే మనకి సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. టెన్త్ నుంచి బీఈడి వరకు దగ్గర పెట్టుకోండి అని చెప్పి ఇవాళ న్యూస్ పేపర్లో అయితే న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. మీరు కనుక ఒకవేళ టీటీసీ చదివి డిగ్రీ ఏం చదవలేదు, టీటీసీ చదివి ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారంటే మీరు టెన్త్ నుంచి టీటీసీ సర్టిఫికేట్స్ వరకు దగ్గర పెట్టుకోండి. లేదు బీఈడి కూడా చేస్తే టెన్త్ టు బీఈడి వరకు సర్టిఫికేట్స్ అన్ని. ఇందులో ఏం సర్టిఫికేట్స్ అడుగుతారక్క అంటే నేను ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి వీడియో అయితే చేశాను అనమాట.
Tenth mark list, inter mark list, T T C వాళ్ళకి టీటీసీ మార్క్ లిస్టు, డిగ్రీ వాళ్ళకి డిగ్రీ మార్క్ లిస్టు, బీఈడి బీఈడి. కొంతమంది అడుగుతున్నారు అక్క నా దగ్గర ఓడీ లేదు, ప్రొవిజనల్ ఉంటే సరిపోతుందా అంటారు. మ్యాక్సిమం ప్రొవిజనల్ అయితే సరిపోతుందండి. మరి ఇదంతా మనకి ఎప్పుడు తెలుస్తుంది? పర్టికులర్గా ఈ ఈ సర్టిఫికేట్ కావాలి అంటే రేపు నోటిఫికేషన్ వచ్చాకే తెలుస్తుంది. ఈలోపు మీరు ఓడీకి అప్లై చేసుకోండి. ఓడీ రాని వాళ్ళు ఓడీకి అప్లై చేసుకోవడానికి టైం ఉంది కదా, ఓడీకి అప్లై చేసుకోండి, ఓకేనా? సో కరెక్ట్గా ఏమేమి సర్టిఫికేట్స్ అడుగుతారు ఏంటి అనేది ఇప్పుడైతే ఎవరికి తెలియదు అనమాట. మ్యాక్సిమం రేపు మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి అప్లికేషన్ ఒకసారి మనం చూస్తే ఏమేమి అడుగుతున్నారు, ఏమేమి అప్లోడ్ చేయాలి ఏంటి అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ప్రస్తుతానికి మనకి జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చిందనమాట గవర్నమెంట్. అప్లికేషన్ ప్రాసెస్ ఇలా ఉంటుంది, పార్ట్ ఏ పార్ట్ బి ఇలా ఉంటుంది. మీరే మీ స్కూల్ కేటగిరీని మీరే చూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. ఇలా చేయడం వల్ల నెక్స్ట్ న్యాయపరమైన వివాదాలు లేకుండా, కొంతమంది అదాని ఇదాని కోర్టు లేకు కేసు లేకుండా ఇలా జరుగుతుంది, ప్రాసెస్ ఈజీ అవుతుందని చెప్పి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో చూద్దాము మనము, ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు కదా, వస్తుంది త్వరలోనే. ఇన్నాళ్ళు ఎదురు చూశారు, మీ కల నెరవేరే టైం అయితే వచ్చింది. సో ఇప్పుడు నేను మీకు చాలాసార్లు చెప్పా ఏమని, నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది, బీ రెడీ గాయస్, చదువుకోండి చదువుకోండి అని. ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు ఇప్పుడు టెన్షన్ ఫ్రీగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకు నోటిఫికేషన్ వస్తే హ్యాపీగా ఉంటారు. ఇంతవరకు చదవకుండా నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకుందాం అనే వాళ్ళు ఇప్పుడు హైరానా పడిపోతూ ఉంటారు. ఏం చదవాలి, అది చదవాలి, ఇది చదవాలి, మెథడాలజీ చదవాలి, మెథడాలజీ చదవాలా, కంటెంట్ చదవాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి ఏంటని హైరానా పడిపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటి నలభై ఐదు రోజుల సమయమా, మాకు సరిపోదు, మాకు ఎక్కువ టైం కావాలి అంటున్నారు. ఇన్నాళ్ళు తీసుకున్న టైం సరిపోలేదా అండి? సో ఇదే నేను మీకు చెప్పేది, నోటిఫికేషన్ వచ్చినా చదువుకుందాం అనుకునే వాళ్ళు అలానే ఉంటారు. నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ఉద్యోగం ఎవరికైతే ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళే బుక్కులు చదువుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళే రేపు సక్సెస్ అవుతారు, ఓకేనా? ఒకటి రెండు రోజులు లేట్ అవుతుంది కానీ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా రాకుండా అయితే ఉండదు కదా. ఎందుకంటే అది ఈ పరిస్థితులు ఇంతవరకు మనకి ఫైవ్ ఇయర్స్ నుంచి నోటిఫికేషనే లేదు. సో ఎట్టి పరిస్థితులు గవర్నమెంట్ ఇవ్వాల్సిందే అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఎప్పటి నుంచో ఇవ్వాలి ఇవ్వాలనుకుంటుంది, ఇవ్వట్లేదు. సో అయినా మీరు ఏం చేయాలి, చదువుకుంటూ ఉండాలి కదా, అప్పుడేగా మనం న్యాయం చేయగలుగుతాము. సో అదే గుర్తుపెట్టుకోండి. ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్ స్లోగా సాగుతుందో స్పీడప్ చేయండి. మీకు ఆల్రెడీ మెన్షన్ కూడా చేయడం జరిగిందనమాట. ఏమనంటే ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం ఇస్తాము అని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్తుందండి. సో చూసుకోండి, ఒక ఫైవ్ డేస్లో నోటిఫికేషన్ వస్తే నెక్స్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అంటే మహా అయితే ఫిఫ్టీ డేస్, ఒక టూ మంత్స్ మాత్రమే మనకు టైం ఉంది. సో మరి మీరు ఈ టూ మంత్స్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మీకే వదిలేస్తున్నా నేను. ఎంత బాగా ప్రిపేర్ అయితే అంత మంచి మార్కులు వస్తాయి, ఓకేనా?
చాలా మంది టెట్ కమ్ టీఆర్టీ పెట్టమని అడిగారంట గవర్నమెంట్ని. బట్ గవర్నమెంట్ మాత్రం టెట్ కమ్ టీఆర్టీ ఏం లేదు, ప్రస్తుతానికి డిఎస్సినే కండక్ట్ చేస్తామని చెప్పి మనకి ఆ విషయం కూడా మెన్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక్కడతో మనకి టెట్లో టెట్ కమ్ టీఆర్టీలు, డిఎస్సీలు వీటన్నిటి మీద క్లారిటీ వచ్చింది కదా. టెట్టో లేదు, టెట్ కమ్ టీఆర్టీ లేదు, ఓన్లీ డిఎస్సి. ఓకేనా గైస్? సో బాగా ప్రిపేర్ అవ్వండి. అలానే స్పెషల్ డిఎస్సిలో కూడా మనకి పోస్టులు అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. సో ఆ స్పెషల్ డిఎస్సిని దీంతో కలిపి నిర్వహిస్తారా అంటే లేదు, మేము సపరేట్గా మళ్ళీ దీనికి స్పెషల్ డిఎస్సికి స్పెషల్ పోస్టులు అనేది స్పెషల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పి ఈరోజు న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగిందనమాట. సో ఎవరైతే special B Ed, special D A D Ed చేసి ఉన్నారో వాళ్ళు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఈ ఎగ్జామ్తో కలిపితే వాళ్ళకే మొన్నే కదా రిలీజ్ అయింది, టైం సరిపోదు ప్రిపేర్ అవ్వడానికి అని చెప్పి వాళ్ళకి సపరేట్గా టైం ఇచ్చి వాళ్ళకి సపరేట్గా ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము స్పెషల్ డిఎస్సి వాళ్ళకి. నార్మల్గా డిఎస్సి అయితే రేపు అనుకున్నట్టుగానే అనుకున్న విధంగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ఈరోజు న్యూస్ పేపర్లో మనకి ప్రతి న్యూస్ పేపర్లో పకడ్బందీగా న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఓకేనా? అప్లికేషన్ గురించి వీటి గురించి మీరేం కంగారు పడకండి, అప్లికేషన్ వస్తుంది. అప్లికేషన్ మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే ప్రతి పాయింట్ క్లియర్గా ఉంటుందన్నమాట. మీరు హైరాణ పడాల్సిన అవసరం ఏం లేదు, అన్నీ ఆటోమేటిక్గా అవే. మనం చదివే మనకు మార్కులు రావాలి కానీ అప్లికేషన్ ఇవన్నీ ఏముందండి, ఆటోమేటిక్గా అన్నీ అవే సెట్ అవుతూ ఉంటాయి. తెలియకపోయినా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ జనరేషన్ మనదంతా ఫాస్ట్ జనరేషన్ కదా. సో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి ఫస్ట్ అప్లికేషన్ అనుకో, ఎంటీ అప్లికేషన్ ఎలా ఉంది ఏంటనేది మన అందరూ తెలుస్తుంది. వీడియోలో వస్తూ ఉంటాయి, చాలామంది చెప్తూ ఉంటారు. నేను కూడా మీకు చెప్తాను, నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి, ఏ పోస్ట్ ఏ పోస్ట్ పెట్టాలి, ఏ కేటగిరీ చూస్ చేసుకోవాలి ఏంటి అనేది అన్నీ మీకు క్లియర్ అండ్ కట్గా చెప్తాను. ఓకేనా? టెన్షన్ అయితే పడకండి. మీ ఫోకస్ అంతా ప్రజెంటు డిఎస్సి చదవడం మీదనే ఉంచండి. ఓకేనా? ఇదంతా ప్రస్తుతానికి హై స్కోర్ చేసే సబ్జెక్ట్స్ని బాగా ప్రిపేర్ అవ్వండి, టెన్షన్ గురి కాకండి, పీస్ఫుల్గా బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? సో ఇదనమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గైస్? మీ డౌట్స్ అయితే క్లారిఫై అయ్యారు అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. Thank you.